Hi friends, welcome to my channel. ముందుకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మన వీడియోలో లాస్ట్ వీక్ అయితే మేము ఊరికి వెళ్ళామని చెప్పాము కదండి. మా అత్త వాళ్ళ ఊరిలో ఇయర్లీ వన్స్ ముద్దల దేవర చేస్తారండి. ముద్దల దేవర అంటే అమ్మవారికి డీలు పోసి యాటనైతే కోస్తారు. పల్లెంతా కలిపి అమౌంట్ కలెక్ట్ చేసుకునేసి 2 పొట్టేళ్ళు అయితే కొడతారు. తర్వాత ఇంటికి పల్లెలో ఎవరైనా కానీ ఏదైనా మొక్కుబడి ఉన్నా కొడతామనుకున్న వాళ్ళు కూడా ఇంటింటికి అలా కొడతారు. అందరూ కొడతారని కాదు, ఎవరైతే అనుకునే ఉంటారో వాళ్ళందరూ కొడతారండి. లాస్ట్ ఇయర్ అయితే అత్త వాళ్ళు కొడదామనుకున్నారంట. కాకపోతే అప్పుడు కుదరలేదని ఈసారి అయితే మా అత్త వాళ్ళు కూడా కొడుతున్నారు. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ ముద్దల దేవర అండి. అందుకని చెప్పేసి మేము కూడా ఇక్కడికి వచ్చాము. పండగ కోసం అని చెప్పేసి పాత్రలన్నీ క్లీన్ చేసుకునేస్తున్నాము. మా అత్త అయితే బయట పాత్రలు అయితే కడుగుతుంది, కడిగి ఆరబెడుతుంది. నేనైతే ఇంటి లోపల దూతురుగోలంతా క్లీన్ చేసుకునేసి బల్లలంతా క్లీన్ చేసి వంటిల్లు అయితే క్లీన్ చేసి పెట్టేశానండి. ఆల్మోస్ట్ ఆల్ సోకేష్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా కడిగిన పాత్రలన్నీ పైన సర్దుకోవాలి. ఎక్కడైతే పుచ్చకాయ ఉందని చెప్పేసి కర్బూజకాయ అంటే నాకు చాలా చాలా ఇష్టము. కర్బూజకాయ కూడా టమోటా చెట్లలో అలా పెడుతుంది మా అత్త. ఒకవేళ ఎప్పుడైనా ఉంటే కనుక మేము వచ్చే టైంకి తీసి అలాగే పెడతారు వాళ్ళు. నేను బాగా తింటానని చెప్పి ఇక్కడైతే ఒక కాయ ఉంది అని చెప్పి కోసుకొని తింటున్నాము. నాకు చాలా చాలా ఇష్టం అండి. బెంగళూరులో కూడా నేను ఎప్పుడు కొనుక్కొని తింటాను. సీజన్ కాకపోయినా కానీ మనకు black lemon, black water melon ఉంటుంది కదా, అదైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అదైతే నేను ఎప్పుడు కూడా కొనుక్కొని తింటానండి, నాకు చాలా ఇష్టము. ఇక్కడ కర్బూజకాయ తిన్న తర్వాత మిగతా పని అయితే కంప్లీట్ చేసుకున్నామండి. సండే అయితే మాకు ఫెస్టివల్ చేస్తారు. సో ఒకరోజు 2 డేస్ అయితే టైం ఉంది కాబట్టి ఇంట్లో పనులన్నీ చకచక అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు కన్నా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా విలేజ్ వీడియోలు ఏవైనా కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. మిగతా వాళ్ళు టమోటా పండిస్తారు, వరి నాటుతారు, అంతా కూడా మా పొలాలంతా కూడా చూపిస్తాను. ఒకవేళ ఆ వీడియోలో ఏవైనా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.